Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, పద్మజాని ముందు పంపండి. మీకు గోల్డ్వే ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. గోల్డ్దే ఇదిగోనండి, ఇది ఫైవ్ గ్రామ్స్ అండి. చిన్నపిల్లలకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. కింద పూసలాగా తీశారు. ఇది దగ్గరకు చూపించండి, ఒకటి పూస మాత్రం దగ్గరికి. ఇది ఇదిగోనండి, పక్కన బాల్స్ వేశారండి. ఇది ఓన్లీ ఫైవ్ గ్రామ్సేనండి, ఫైవ్ గ్రామ్సే. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చిన్నది కూడా ఒకటి చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. తర్వాత చెంపస్వరాలు ముత్యాలతో పెట్టుకుంటున్నారండి ఇప్పుడు. ఇగోండి చెంపస్వరాలు చూపి చూడండి. ఎన్ని గ్రాములు అన్నారు?
Five grams.
Five grams. ఇది కూడా ఫైవ్ గ్రామ్సేనండి. ఫైవ్ గ్రామ్స్ ఇప్పుడు ఫ్యాషన్ అండి. ముత్యాలతో పెట్టుకునేది, చిట్టి ముత్యాలు, చిట్టి ముత్యాలు గుత్తులుగా ఇచ్చారండి. ఇది ఓన్లీ ఫైవ్ గ్రామ్సే, చాలా బాగుంటాయి పిల్లలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అందరూ పెట్టుకోవచ్చు అండి. ఇది ఫైవ్ గ్రామ్స్ అండి. తర్వాత ఇదిగోండి, ఇది రెండు కాసులండి. రెండు కాసులు అంటే పదహారు గ్రాములు, పదహారు గ్రాములండి. ఇది కూడా బాగుంటుంది. ఇది మెడ వరకు పెట్టుకోవటానికి ఇప్పుడు రెండు పేటలుగా పెట్టుకుంటున్నారండి. అందరూ ఒకటి పెట్టుకోవటం లేదు, రెండు పేటలు కలిపి పెడుతున్నారు కాబట్టి ఇది ఒక మోడల్ అండి, బాగుంటుంది. ఇది కూడా మధ్యలో డీడీ బాల్స్, డీడీ బాల్స్ కూడా కాదు, స్టోన్ బాల్సే,
Platinum colour balls,
flat flat
gold, మొత్తం గోల్డ్
మా గోల్డ్ వే. ఇదిగోండి, ఉట్టి గోల్డ్ వేనండి, Platinum
స్టోన్స్ ఏం లేవు. Colour.
Platinum colour balls.
Balls. ఇది పదహారు గ్రాములండి. రెండు రెండు కాసులు, రెండు కాసులండి ఇవి. ఇది రెండు కాసులు, ఇది ఐదు గ్రాములు, ఇది ఐదు గ్రాములండి. ఇప్పుడు మనకు బాగా మంచిగా ఉంటాయండి ఇవి పెట్టుకుంటే, తక్కువలో ఉన్నాయి అందుకే తక్కువలో చూపిస్తున్నా.
హలో,
తర్వాత ఇప్పుడు పెద్దవి చూపిస్తానండి. ఇంతవరకేనండి ఇవి. ఎంత ఎంత
పాలిష్ మరి వేయాలిగా.
రెండు రెండు నిమిషాలు.
రుద్రాక్ష రుద్రాక్ష కాదు, గోల్డ్ పాలిష్ అయ్యవా?
తర్వాత ఇదిగోనండి,
రుద్రాక్ష రుద్రాక్షకి ఎందుకు రుద్రాక్ష పాలిష్ ఎందుకు? రుద్రాక్ష పాలిష్ చేస్తున్నావు.
ఇదిగోనండి. ఇప్పుడు కొత్తది ఏంటంటే కొత్త మోడలు, ఇట్లా పక్కన డాలర్ ఉండి ఇవి నాలుగు పేటలు అనండి, మూడు పేటలండి.
తీగ లాక్కున్నప్పుడు చైన్ మెరుగైంది, ఫస్ట్ చైన్ మెరుగైతే సరిపోయిందిగా.
మధ్యలోనేమో
దానికి ఎందుకు పడ ఇంకా పడకపోవచ్చు అంత
మధ్యలో స్టార్ మాదిరి ఉండి చుట్టూ రాళ్ళండి. ఫైవ్ గ్రామ్స్ ఇదిగో చూపించండి.
ఇంకోనండి, ఇది మధ్యలో వచ్చిందండి. ఈ పైన కింద
Gold balls
gold balls, gold balls ఎనిమిది
నలభై గ్రాములు.
నలభైయా?
ఉమ్.
ఇది ఎక్కువ అండి, నలభై గ్రాములు. ఇదిగో ఇప్పుడు ఇది కూడానండి డాలర్ వేసారు చూడు పక్కకి. ఇప్పుడు అందరూ ఒక పక్కకి వేసుకుంటున్నారు, బాగుంటున్నాయి కదా ఆ మోడల్ అన్నట్లు. ఇదిగో కిందేమో మనం బొట్టు పెట్టుకుంటాం ఆ మోడలు, మధ్యలోనేమో గ్రీన్ రాయండి, చుట్టూ వైట్ రాళ్ళు, మళ్ళీ చుట్టూ డిజైన్ ఇచ్చారండి, మామిడి పిందెల మాదిరిగా డిజైన్ ఇచ్చారండి. ఈ పైన ఇంకొంచెం రౌండ్ షేప్లో చిన్నదిగా గ్రీను రాళ్ళు కొంచెం ఎత్తుగా పైకి పెట్టి మళ్ళీ కింద రాళ్ళు లైన్ ఇచ్చారండి రౌండ్. తర్వాత దాని మీద రెండు కెంపులు ఇచ్చారు. తర్వాత ఒకటి మనం కమ్మలు పెట్టుకుంటాం చూడండి, అదే మాదిరి కాకపోతే ఎత్తుగా పెట్టారు, దానివల్ల అందంగా ఉంటుందండి. ఎప్పుడైనా కానీ నగ ఎత్తుగా ఉంటేనే మనకి దాని యొక్క కళ అనేది కనపడుతుందండి. ఇదిగో పైన కూడా ఈ బాల్స్ ఇచ్చారు, రెండు లైన్లు. ఇదో పై పైన ఇదే విధంగా గ్రీన్ రాయి పెట్టి చుట్టూ వైట్ రాళ్ళతో ఇచ్చారండి. ఇదిగో ఇటు కూడా ఉంది అదే మాదిరిగా. ఇది నలభై గ్రాములండి, నలభై గ్రాములు చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ అది ఇది ఒకే రకంగా పెట్టారండి. తరువాత ఇదిగోండి చోక్రా, చోక్రా అండి, చోక్రా. ఇది ఎన్ని గ్రాములండి?
పదహారు గ్రాములండి. పదిహేను పదిహేను గ్రాములు.
పదిహేను. ఇది పదిహేను గ్రాములు అంటండి. ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా. ఇంకొక మోడల్ అనమాట, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి ఇవల లక్ష్మీదేవులు ఇట్లా ఇచ్చాడు పక్కన. ఒకటి రెండు మూడు, మూడు లక్ష్మీదేవులండి.
నాలుగు.
ఇటు నాలుగు, ఈ మధ్యలో అది లక్ష్మీదేవా?
ఆ. ఆ. ఇటు నాలుగు, అటు నాలుగు, మూడు మూడు ఆరు.
ఇది కాదండి,
ఉమ్.
అటు రెండు ఇటు రెండు నాలుగు మొత్తం టూ టూ.
ఇది లక్ష్మీదేవి కాదు, శంఖం మాదిరిగా ఇచ్చారు, శంకు మాదిరిగా ఇచ్చారు. ఇదిగో ఇక్కడ కూడా ఇచ్చారు శంకు రెండోది, ఇది కూడా అట్లానే ఇచ్చారు. ఇవన్నీ లక్ష్మీదేవులండి, లక్ష్మీదేవులు. ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఎన్ని గ్రాములు?
ఆరు.
ఎన్ని గ్రాములండి?
పదిహేను గ్రాములు.
పదిహేను గ్రాములు.
పదిహేను గ్రాములు. ఇది ఇక్కడ ఉంది కదా, ఉంది ఉందిలే.
ఉంది అబ్బా. పదహారు.
పదహారు గ్రాములండి ఇది. కింద గ్రీన్ పూసలతో ఇచ్చారండి. చాలా బాగా ఎమరాల్డ్ ఎమరాల్డ్స్ అండి. కింద ఇచ్చినవన్నీ ఎమరాల్డ్స్. మధ్యలో చిట్టి ముత్యాలు ఇచ్చాడు, చిట్టి ముత్యాలు ఇచ్చారు దానికే పైన. ఇదిగోనండి, ఈ పైన కనబడుతుంది చూడండి, చిట్టి ముత్యాలు బాగా కనబడుతున్నాయి. ఇది ఇది పదహారు గ్రాములండి. చాలా బాగుందండి ఇది కూడా. ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్ అండి. ఇదిగోనండి మళ్ళా వేరే మోడలు. ఫ్లాట్ ఏమో
కలర్ బాల్స్ గోల్డ్ మీద ప్లాటినం కలర్.
కలర్ గోల్డ్ మీద
Platinum colour.
Platinum callers అండి. ఇది ఎన్ని గ్రాములు?
పదహారు.
ఇది కూడా చాలా చక్కగా ఉందండి. పదహారు గ్రాములు అంటే రెండు కాసులేనండి. మెడ పై వరకు వస్తుంది, మెడ పై వరకు వస్తుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు లేటెస్ట్ అండి, ఇప్పుడు అందరూ ఇవి పెట్టుకుంటున్నారు.
మూడు పేటలు.
మూడు పేటలండి, మూడు. ఇదిగోండి చూపించు, ఇదిగోనండి, ఇదిగోనండి పదహారు గ్రాములండి. ఇది కూడా ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారండి. పిల్లలు పెట్టుకుంటున్నారు, పెద్దవాళ్ళు పెట్టుకుంటున్నారు, కాలేజీకి వెళ్ళే పిల్లలు వేసుకుంటున్నారండి. ఇది ఒక మోడల్ అండి. ఇదిగో ఇంకొక మోడల్ అండి, ఇంకొక మోడల్. ఇది ఇది కూడా నక్లీస్ మోడల్లో వస్తుంది, కానీ బాగుంటుంది. ఇదిగో కింద డాలర్ ఇచ్చారండి, డాలర్ కూడా బాగుంది. కింద డ్రాప్ ఇచ్చారండి, ఒక డ్రాప్ ఇచ్చారు. మూడు పేటలు ఇక్కడ వరకు మూడు పేటలు. మళ్ళీ మధ్యలో ఇది ఇచ్చారండి. ఇదిగోండి మధ్యలో ఇది ఇచ్చారు. తర్వాత మళ్ళా బాల్స్ పైన ఒక పేట. ఇది ఎన్ని గ్రాములండి?
పద్దెనిమిది గ్రాములు.
ఇది పద్దెనిమిది గ్రాములండి. చూపించు, కింద నుంచి చూపించండి. ఇది పద్దెనిమిది గ్రాములండి. చాలా మనకు తక్కువలో కావాలంటే తక్కువలో ఉన్నాయండి, ఎక్కువలో కావాలంటే ఎక్కువలో ఉన్నాయండి. వచ్చి చూసుకుని కొనుక్కోవచ్చండి, చూసుకుని కొనుక్కోవచ్చు. బాగుంటాయి అన్నట్లు ఇవన్నీ కూడా.
ఇదేనండి ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే గోల్డ్వి గోల్డ్వి ఎలా ఉండాలా ఎట్లా అని చూపిస్తున్నానండి. గోల్డ్వి తక్కువకి ఉన్నాయి, ఎక్కువకి ఉన్నాయి. షాప్కి వచ్చి మనము మన రేంజ్ ఎంత ఉందో, మన దగ్గర ఎంత ఉందో దాని బడ్జెట్లో బడ్జెట్లో మన బడ్జెట్ ఎంత ఉందో అన్న అంత ఖరీదులో కూడా ఉన్నాయండి. తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి. వచ్చి కొనుక్కోండి. షాప్కి ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది ఎక్కడ ఏంటి అనేవి కూడా. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నావి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి. బాయ్ అండి.